Welcome back to my channel. ఈరోజు మనం లెహెంగా విత్ క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేసుకుందాము. నేనైతే శారీ తీసుకున్నాను. శారీని ఇది 3 మీటర్స్ డివైడ్ చేసుకున్నాను. ఇంకా బాడీ పార్ట్ కోసం మిగతా శారీని అయితే ఉంచేస్తాను అనమాట. ఇది ఓన్లీ 3 మీటర్స్ లెహెంగా కోసం యూజ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్స్ వేసేసుకొని మనము ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ 35.5 పెట్టుకున్నాను, 35.5 ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ ఒక 2 ఇంచెస్ వచ్చేసి ఇక్కడ పట్టీ అయితే వస్తుంది. ఓకే, పట్టీకి 2 ఇంచెస్ మైనస్ చేసుకుని ఇదైతే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీనికి సేమ్ ఇది 3 మీటర్స్ తీసుకున్నాం కాబట్టి మనం ప్లీట్స్ ఏమి ఐరన్ చేయం కాబట్టి, ఇది సిల్క్ కాబట్టి కంపల్సరీ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. 3 మీటర్స్ లైనింగ్ కూడా తీసుకున్నాను. ఇది silk lining, crepe lining. Okay, ఇది లెహెంగా కోసం.
నడుముకు వేయటం కోసం ఇలా 5 ఇంచెస్ వెడల్పు ఉండే విధంగా పట్టీ అయితే తీసుకున్నాను. లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత పొడవు తీసుకోవాలో వీడియోలో చెప్తాను.
లైనింగ్ కొంచెం ఎగ్జాక్ట్గా హైట్కి సరిపోను ఉందన్నమాట. దీనికి ఫిల్ట్ వేసుకుందాము. ఇలాగా ఒక 2 ఇంచెస్ ఇలా మడి చేసుకుని ఒక ఫిల్ట్ అయితే వేసేసుకుందాము. ఇలా 2 ఇంచెస్ ఫిల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ శారీ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇక్కడ వచ్చేసి అంచులు మడిచి కుట్టుకోవాలి, ఎలాగనే చూపిస్తాను. లైనింగ్ అనేది లోపలికి మడిచేసి కుట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకేంటంటే ఈ పీసులు వస్తూ ఉంటాయి కదా, ఇలా ఈ పీసులు అనేవి అస్సలు రావు. లెహెంగా ఎప్పటికి చిరిగినా కానీ ఇది అనేది కుట్టు అనేది ఊడిపోదు, పీసులు కూడా రాదనమాట. ఓకే, ఈ అంచు మడిచి కుట్టుకున్నట్టు రెండు వైపులా మడిచి అయితే అంచులు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక 1.5 ఇంచుల క్లాత్ వదిలిపెట్టేసుకుని ఇక్కడ నుంచి మనం అయితే ప్లీట్స్ అనేవి పెట్టుకోవచ్చు. 1.5 ఇంచు వదులుకుని మిగతాదంతా ప్లీట్స్ అయితే పెట్టుకుంటున్నాను. నేను ఇలా 1 ఇంచ్ ప్లీట్స్ అయితే పెట్టుకుంటున్నాను. మన ఇష్టం అండి, మన చాయిస్, క్లాత్ని బట్టి ఎలాగైనా ప్లీట్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా మొత్తం క్లాత్ అనేది ప్లీట్స్ పెట్టేసుకొని ఇది ఎంత ఉందో నడుము కొలుచుకొని దాన్ని బట్టి క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసుకోవాలి కదిలిపోకుండా. ఇక్కడ వచ్చేసి అంచులు మడిచి కుట్టుకోవాలన్నమాట. ఇలా అంచులన్నీ మడిచి స్టిచ్ వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇది పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఒక సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇలా అంచులు లోపలికి మడిచేసుకుని ఇలా బెల్ట్ లాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా బెల్ట్ అయితే అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్కి తిప్పేసుకొని దీని మీదే పక్కనకి ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి, డబుల్ స్టిచ్ అనమాట.
ఇలా స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఒక 4 ఇంచెస్ లేదా 5 ఇంచెస్ మన హైట్ని బట్టి వదిలిపెట్టుకోవచ్చండి. నేను వచ్చేసి ఒక 4 ఇంచెస్ వరకు వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. రెండు అంచులు కలిపేసి జాయింట్ అయితే చేసేద్దాం. మనకి లెహెంగా అయితే పూర్తయిపోయింది. ఇంకా నాడ వేసుకుని దీనికి యూస్ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్ చూపిస్తాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్.
ఇప్పుడైతే క్రాప్ టాప్ కటింగ్ చూద్దాము. క్రాప్ టాప్ కటింగ్కి నేను సిల్క్ ఫ్యాబ్రికే తీసుకున్నాను. సిల్క్ అంటే పాలిస్టర్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను హైట్ ఎంత ఉందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చుల కోసం. ఇక్కడ నేను ఓన్లీ బ్యాక్ పార్టే కట్ చేస్తున్నాను. క్లాత్ని ఫోల్డ్ చేశాను ఒక్కసారి అంతే. ఓకే, ఫ్రంట్ పార్ట్ నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడు నడుము ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలి. దానికి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఒక 1 ఇంచు ఖర్చు ఎందుకన్నానంటే ఇక్కడ టక్స్ వేసుకుంటాం కదా, దానికోసం అనమాట. మొత్తం 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డరు మనకి ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. షోల్డర్ వచ్చేసి మనకి ఎంత ఉంటే అంత దాన్ని సగం చేసి మార్క్ చేసుకుందాం. నాకు 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుందాము. కొంచెం నిదానంగానే చూపిస్తున్నానండి, కన్ఫ్యూజన్ ఏం అవ్వద్దు. సేమ్ అదే 6.5 ఇంచులు కిందకి డౌన్ చేద్దాము ఇలా అన్నమాట. పెద్దవాళ్ళకైనా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇప్పుడు చెస్ట్లో 4వ భాగం మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని 32 ఇంచెస్ చెస్ట్ కోసం దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తే 2 సార్లు ఫోల్డ్ చేస్తే ఇలా ఆన్సర్ అయితే వస్తుంది. 8 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇప్పుడు చెస్ట్ని కొలుచుకోవాలన్నమాట. ఎలాగో చూపిస్తాను నేను. ఆర్మ్ రౌండ్ని కొలుచుకోవాలి. ఆర్మ్ రౌండ్ని బట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనము. ఇక్కడ నెక్ వచ్చేసి నేను 3 ఇంచెస్ పెట్టుకున్నాను. అంటే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు షోల్డర్ ఈ విధంగా డౌన్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలిపెట్టుకొని ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో కొలుచుకోండి. అంటే చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత అక్కడికి మార్క్ చేసుకోండి. నాకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వచ్చింది చూసారు కదా, నేను అక్కడ మార్క్ చేసుకున్నాను. కంపల్సరీ ఆర్మ్ రౌండ్ అనేది కొలుచుకుని మార్క్ చేసుకోండి. లేదంటే కనుక లూజు బిర్రు అవుతుంది అనమాట. అందుకని 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ 1 ఇంచు డౌన్ చేసుకున్నాను. ఓన్లీ 1 ఇంచే బ్యాక్ నెక్. ఇది హై నెక్ కాబట్టి కాలర్ వస్తుంది కదా, అందుకని. ఇంకా అసలు తక్కువ కూడా పెట్టుకుంటారు, ఒక హాఫ్ ఇంచు కూడా పెట్టుకుంటారు అనమాట. Your choice అది. ఇలా బ్యాక్ పార్ట్ మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. కంపల్సరీ షోల్డర్ దగ్గర డౌన్ చేయండి. డౌన్ చేస్తేనే మనకి హై నెక్స్ అనేవి సెట్ అవుతాయి, లేదంటే కొంచెం ఫిట్గా ఉండవు అన్నమాట. ఓకే, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి, క్లోజ్ వచ్చేసి అటు పక్కన ఉండాలి. క్లోజ్ అని ఏం లేదండి, ఓపెన్ అయితే మన వైపు అయితే ఉండాలి, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక 3 ఇంచెస్ ఒక మార్జిన్ వేసుకోవాలి ఓపెన్ వైపు. మార్జిన్ ఎందుకు అంటే కనుక మార్జిన్ ఉన్న వైపు మనం ఫోల్డింగ్ చేస్తాము కాబట్టి కంపల్సరీ ఎక్స్ట్రా తీసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా సేమ్ అంతే తీసుకోవచ్చు. ఓకే, ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ ఇంకా యాస్టీస్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ దాని మీదే ఉంచి ఇక్కడ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా నడుము దగ్గర క్రాస్ తీసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా మార్జిన్స్ వేసుకోవాలి. మార్జిన్స్ వేసుకున్న తర్వాత యువతల పక్క ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని దాన్ని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద నుంచి 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనకి హాఫ్ ఇంచ్ లోత్ అయితే వస్తుంది ఆర్మ్ డౌన్కి. ఇలా లోత్ అయితే మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అయితే మార్క్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి నేను ఖర్చులతో కలిపి 3 ఇంచులు పెట్టుకున్నాను. పైన ఒక హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి నాకు 2 ఇంచులు 2.5 ఇంచులు అయితే సరిపోతుంది నెక్కి. మొత్తం ఖర్చులతో కలిపి 3 ఇంచులు మార్క్ చేసుకున్నాను ఈ విధంగా. దీనిలోనే రౌండ్ మార్క్ చేసుకోవాలి. మీ దగ్గర రౌండ్ స్కేల్ ఉంటే దాంతో మార్క్ చేసుకోండి. ప్రస్తుతానికి నాకు కనిపించలేదు స్కేలు, ఎక్కడో పెట్టి మర్చిపోయాను, అందువల్ల నేను చేత్తోనే డ్రా చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని కటింగ్ చేసేసుకుందాం.
నేను ఆల్రెడీ ఈ ముందు వీడియోస్లో ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను ఒక వీడియో. వాళ్ళని చూసి మా పాప, ఇంకో పాప బావగారు పాప కూడా సేమ్ ఇదే మోడల్ కావాలని అడిగింది. ఇంకా సరే అని చెప్పి హాలిడేస్కి వచ్చింది ఇంటికి. తనకు కూడా స్టిచ్ చేసి ఇద్దామనే ఉద్దేశంతో ఇంట్లో ఉన్న శారీతో, మా అత్తయ్య గారి శారీతో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. చాలా బాగుంటుందండి డ్రెస్ అయితే. ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్స్ ఏం మెజర్ చెప్పట్లేదు, నేను పఫ్ స్లీవ్స్ పెడుతున్నాను, చిన్న పఫే అనమాట. హ్యాండ్స్ అందరికీ తెలుసు కాబట్టి నేనేం చెప్పట్లేదు. కోట్ కాలర్ అయితే కొంతమందికి కన్ఫ్యూజన్ అవుతుంది, అందులోనూ తెలుగులో అంటే అసలు నాకు తెలిసి ఎవరో చెప్పుండరు కోట్ కాలరు. నేను హిందీ వీడియో చూసి ఒక 4 ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నాను ఈ కోట్ కాలర్ అనేది. నైట్ డ్రెస్సులు స్టిచ్ చేయడానికి కోట్ కాలర్ నేర్చుకున్నాను. దానివల్ల నాకు ఇప్పుడు బెనిఫిట్ అయింది డ్రెస్సెస్కి స్టిచ్ చేయడానికి. తెలుగులో ఉందో లేదో నాకు తెలీదు. ఓకే, స్టిచ్చింగ్ అయితే వెళ్ళిపోదాము. క్రాప్ టాప్ ఇప్పుడు మనం ఆల్రెడీ 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ జస్ట్ అంచులు మడిచి కుట్టుకోండి రెండు పార్ట్స్కి. ఇలా ఫోల్డ్ చేసి తిరగదిప్పి ఫోల్డ్ చేసాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక 2 ఇంచెస్ వరకు ఒక కుట్టు వేసేయాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇలా టర్న్ చేయాలి. ఇక్కడ కోన్ షేప్ మంచిగా చూసుకోండి. ఇలా టర్న్ చేసిన తర్వాత దాని మీదే అంటే ఖచ్చితంగా ఎడ్జెస్కి పడేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ నెక్ దగ్గర కూడా ఫినిషింగ్ రావాలి మనకి. ఓకే, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. ఇలాగే రెండు పార్ట్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకుందాము. ఇది ఇలా వస్తుందన్నమాట ఫ్రంట్, మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకుందాం. ఓకే, రెండు జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి నెక్ ఎంత ఉందో కొలుచుకోవాలి.
నెక్ కొలుచుకునేటప్పుడు ఇక్కడ ఒక 2 ఇంచెస్ విడిచిపెట్టుకోండి. ఫినిషింగ్ ఉంది కదా, ఫినిషింగ్ దగ్గర 2 ఇంచెస్ విడిచిపెట్టేసుకొని ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి కొలుచుకుంటూ రావాలి. మనం డబల్ ఫోల్డింగ్ చేసి కొలుచుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. నాకు వచ్చేసి పావుతక్కువ 7 ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 7 7 ఒక గీత, 7 2 గీతలు అట్లా మార్క్ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు సేమ్ అదే విధంగా 7 ఒక గీతకి మార్క్ చేశాను నేను. ఇలా క్యాన్వాస్ పేపర్ తీసుకొని దాన్ని ఫోల్డింగ్ చేసి మార్క్ చేశాను. ఫోల్డింగ్ అనేది మంచిగా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచెస్ వెడల్పు పెట్టుకుంటున్నాను. చూడండి, కింద పేపర్ పైన పేపర్ కట్ చేసేస్తాను. 3 ఇంచెస్ వెడల్పు పెట్టుకొని పక్కన కాలర్కి షేప్ రావడానికి కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. మనకు వచ్చిన మెజర్మెంట్ మీద ఇది ఎగస్ట్రా అనమాట. ఇలా క్రాస్గా చిన్న ఒక పావు ఇంచు క్రాస్గా పైకి మార్క్ చేసుకోండి. ఇంకా సేమ్ యాస్టీస్ మార్జిన్ వేసిన దాని ప్రకారం కట్ చేసుకోవటమే. క్యాన్వాస్ పేపరు పొడవు తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి తగ్గట్టు 2 ఫ్యాబ్రిక్స్ తీసుకోండి. ఒకటి లైనింగ్ లేదా మెయిన్ ఫ్యాబ్రిక్, లేదు రెండు ఒకే కలర్ తీసుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్న వైపు కాకుండా తక్కువ ఉన్న వైపు ఇలా ఫోల్డింగ్ చేసి అంచులు స్టిచ్ చేసుకోవాలి. చాలా నిదానంగానే చూపిస్తున్నానండి వీడియో, కొంచెం శ్రద్ధగా చూసేయండి, వచ్చేస్తుంది ఒక్కసారికే. ఇక్కడ వచ్చేసి ఇంకో ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దీన్ని దాని మీద పెట్టేసి మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా హాఫ్ ఇంచ్ కొన, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి స్టిచ్చింగ్. దాని పక్క నుంచి క్యాన్వాస్ పేపర్ పక్కనే కుట్టుపడేలాగా చూసుకోండి. ఇలా కుట్టుకుంటూ కుట్టుకుంటూ మూడు వైపులా కుట్టాలి. మనం అంచులు ఫోల్డ్ చేసిన కల్లే కుట్టకూడదు అనమాట. ఓకే, ఇంతవరకు వచ్చింది కదా. కట్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని కట్ చేసేయాలి. ఎంత అంటే ఒక పావించు ఉంచుకోండి. లేదు మేము అంత అంటే మరీ చిరిగిపోయిద్దేం భయంగా ఉంది అనుకుంటే కనుక ఒక హాఫ్ ఇంచుకు ఉంచుకొని మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఏంటంటే కాలర్ సరిగ్గా రాదు. ఇప్పుడు కాలర్ని టర్న్ చేద్దాము.
ఇలా కాలర్ని టర్న్ చేద్దాము. టర్న్ చేసినప్పుడు కొనలు అనేవి ఏదన్నా సూది కానీ దబ్బనం కానీ పెన్ను కానీ ఇలా సువ్వ లాంటి దాంతో మంచిగా సెట్ చేసుకొని ఒకసారి ఐరన్ చేసేయండి కాలర్ని. ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు వచ్చేసి ఒక పావించు మాత్రమే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. ఎక్కువ ఉంటే మనకి కాలర్ ఉబ్బెత్తుగా వస్తుంది. అందుకని దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ కాటు పెట్టండి. ఇప్పుడు మెయిన్ పార్ట్కి అటాచ్ చేద్దాం. మెయిన్ పార్ట్ తీసుకుని నెక్ని ఫోల్డ్ చేసుకుని ఇలాగా నెక్ దగ్గర చిన్న కాటు పెట్టుకోండి ఇక్కడ. ఇప్పుడు కాలర్ని అటాచ్ చేద్దాము. మనం ఆల్రెడీ కాలర్ పార్ట్కి కాటు పెట్టాం కదా, ఆ కాటు ఈ కాటు రెండు ఒకే దగ్గరకు రావాలి. ఇలా స్టిచ్చింగ్ అయితే మొదలు పెడదాము. ఇప్పుడు చూడండి, పై లేయర్ తీస్తాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి, ఓన్లీ కింద లేయర్ వరకే. మన స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి వస్తుంది అనమాట. మళ్ళీ ఇటు టర్న్ చేసుకుని ఇంకో హాఫ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. నాకు వీడియో ఊగిపోతుంది, ఎందుకంటే పిల్లలు తీస్తున్నారు వీడియో, అస్సలు క్లారిటీ లేదు అనిపిస్తుంది నాకైతే. క్లారిటీగా ఇంకా ఇంకో వీడియో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ట్రైప్యాడ్తో షూట్ చేసి పెడతాను. అసలు అనుకోలేదు ఈ వీడియో షూట్ చేద్దామని. ఓకే, ఇలా టర్న్ చేసుకుని పైన వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ వైపు వేస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. కాలర్ మీద పడాలి స్టిచ్. కెమెరాని కుదిపేస్తున్నారు మా పిల్లలు. ఇలా నెక్ వచ్చేసి ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఇంకా హ్యాండ్స్ అటాచ్ చేయడం చూపించలేదండి నేను, అది రెగ్యులర్గా ఉంటుంది కదా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేసుకోవచ్చండి రెగ్యులర్ హ్యాండ్స్. ఓకే, ఈ విధంగా అయితే ఫైనల్ లుక్ వస్తుంది. నేను డిజైన్ చేసిన తర్వాత ఎలా ఉంది ఫైనల్ లుక్ చూసేయండి. అంతకుముందు డిజైన్ చేసినవి ఇవన్నమాట. ఎలా ఉంది కామెంట్ చేసేయండి. వీళ్ళిద్దరూ మా పిల్లలు, తనేమో మా బావగారు కూతురు అనమాట. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి బాగుంది అని.